హాయ్ అండి అందరికీ, welcome to Vestige Success Platform. ఈరోజు మనము ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ టు వెస్టీజ్లోకి వచ్చిన ఒక గ్రేట్ లీడర్ గురించి వారి మాటల్లోనే తెలుసుకుందాము. మరి లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఉన్నాను. తర్వాత అక్కడి నుంచి నేను చేసుకుంటూ కంటిన్యూస్ గా నా అప్లైనర్ చెప్పినట్టుగా, మా మెంటర్స్ చెప్పినట్టుగా వినుకుంటూ వెళ్ళాను. చక్కగా ఈ రోజు ఒక అద్భుతమైనటువంటి ఇన్కమ్ ని తీసుకుంటున్నాను. అది లక్ష ముప్పై వేలు తీసుకుంటున్నానండి, లక్ష ముప్పై వేలు తీసుకుంటున్నాను. అలాగే దాంతో పాటుగా నేను నేను గవర్నమెంట్ ఎంప్లాయీగా వండుకుంటూ పార్ట్ టైం గా జస్ట్ సాయంత్రం మార్నింగ్, ఉదయం మార్నింగ్ పని చేసుకుంటూ పని చేసుకుంటూ వెళ్తున్నాను. ప్రతిరోజు కూడా దీంట్లో వర్క్ చేసుకుంటూ నా టీంకి సపోర్ట్ చేసుకుంటూ సండేస్ వస్తాయి ఏది ఉన్నా కానీ పార్ట్ టైం అని నామకి వస్తాయి, కానీ కెరియర్ business నాది, జీవిత గమ్యం అనమాట నాది. కెరియర్ అంటే ఏమంటారు, లైఫ్ లాంగ్ పనిచేసేదాన్ని కెరియర్ అంటాం. కెరియర్ business ని తీసుకొని నేను వర్క్ చేస్తున్నాను. అంటే నేను ఉద్యోగమైనా కానీ పార్ట్ టైం గా చేసుకుంటాం, కానీ దీన్ని మాత్రం వదిలిపెట్టేది లేదు. జీవితాంతం నేను vestige తోటే సక్సెస్ ఉంది, vestige తోటే ఒక అద్భుతమైనటువంటి లైఫ్ ఉంది. దీన్ని అర్థం చేసుకోండి. vestige అంటే ఏంటో చూడండి ఒకసారి. ప్రతిసార్లు ఇలాంటి మీటింగ్లకు రండి, vestige అంటే ఏంటో అర్థమవుతుంది. నేను దీనిలోకి వచ్చింది కూడా ఎట్లా వచ్చాను, నేను జస్ట్ ప్రొడక్ట్ మా మా మదర్ కి ఆస్తమా ప్రాబ్లం ఉంది, దానికోసం వచ్చానండి. నేను దానికోసం వచ్చాను. వచ్చిన తర్వాత తన కోసము ప్రొడక్ట్స్ తీసుకొని వెళ్ళిపోయి ఆరోగ్యం కోసం యశోద హాస్పిటల్లో ఇక్కడ సికింద్రాబాద్లోనే అడ్మిట్ చేసేది, ప్రతి సంవత్సరం అడ్మిట్ చేసేది. అలా అడ్మిట్ చేసే ప్రతిసారి లక్ష యాభై వేలు అయిపోయేది. చలికాలం వస్తే చాలు అడ్మిట్ చేసేవాళ్ళు. అలా ప్రొడక్ట్స్ని యాక్చువల్గా నేను వెళ్ళినప్పుడు ఆ హాస్పిటల్లో చేసేటప్పుడు టెస్టులు చేసినప్పుడు ఇవన్నీ చేసినప్పుడు ఎండోస్కోపీ చేసినప్పుడు ఇంకా భయపడిపోయి నేను రానంటే రానని చెప్పేసి పెట్టింది. అలాంటి మా అలాంటి టైంలో మా ఇంటికి షాజహాన్ సార్ అని వచ్చారు. వచ్చి మాకు ఈ ప్రోడక్ట్స్ ఉంటాయి, ఈ వాడండి మీరు అని చెప్పేసి చెప్పి, మరి దీన్ని మీరు వాడండి అని చెప్తే మా ఇంట్లో అందరు కూడా, మా డాడీ ఆర్ఎంపీ డాక్టర్ అంటే రిటైర్డ్ టీచర్ ఆర్ఎంపీ డాక్టర్, మా అక్క గవర్నమెంట్ నర్స్, తర్వాత వచ్చేసి మా అన్నయ్య వచ్చేసి ఫార్మాస్యూటికల్ కంపెనీలో రీజనల్ మేనేజర్. ఇన్ని రకాలుగా వాళ్ళంతా కూడా మొత్తం కూడా దీంట్లో వర్క్ చేసుకుంటూ ఉన్నారు దీంట్లో. కానీ ప్రొఫెషనల్గా ఉన్నారు, ఏ పడితే అవి వాడొద్దు అని చెప్పేసి చెప్తారు. కానీ నేను దీన్ని వాడించడానికి నేను చదివింది అగ్రికల్చర్ ఇంజనీరింగ్ కాబట్టి నేను నేను వాళ్ళకి చెప్పలేకపోయాను. నేను ఎట్ the same time చెప్పలేకపోయాను. కానీ ప్రోడక్ట్స్ అయితే తెచ్చి ఇంట్లో పెట్టాను, వాడు మమ్మీ అని చెప్పేసి తీసుకొచ్చి ఇంట్లో పెట్టాను. వాడడానికి ధైర్యం సరిపోక ఉంటే మా గ్రేట్ అప్లైనర్ని మళ్ళీ పిలిపించి దాని యొక్క దాని యొక్క ప్రభావం ఎలా ఉంటుంది ఏంటని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేయించాను. చేయించిన తర్వాత కొంచెం ధైర్యం వచ్చేసి స్టార్ట్ చేసింది. ఒక నెల వాడింది, రెండు నెలలు వాడింది. ఎవిల్ టాబ్లెట్ ఇచ్చి మా అక్క స్టార్ట్ చేయించారు అనమాట. ఇచ్చిన తర్వాత ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు సూపర్ రిజల్ట్ అండి, ఎక్సలెంట్ రిజల్ట్ అనమాట. తను ఆయాసం పడే ఆమె ఈరోజు ఆయాసం లేకుండా చక్కగా తన పని తను చేసుకుంటుంది ఈరోజు.
సూపర్.
ఎక్సలెంట్ రిజల్ట్ అండి. అలాగా అది చూసి ఏంటిది దీంట్లో ఇంత పవర్ ఉందా అని చెప్పేసి మా అన్న, మా అక్క వీళ్ళందరూ కూడా, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చదివి దాంట్లో ఉన్నటువంటి ఇంగ్రీడియంట్స్ చదివారు. ఒకసారి డీటెయిల్గా చదివారనమాట. చదివిన తర్వాత వాళ్ళకి అర్థమైంది ఏంటంటే, ఓహో ఇది మెడిసిన్ కాదు, సప్లిమెంట్స్ ఇవి అని చెప్పేసి అర్థం చేసుకొని వాళ్ళు కూడా వాళ్ళకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్, మా సిస్టర్కి థైరాయిడ్, మా అన్నయ్యకి కిడ్నీ స్టోన్స్, మా డాడీకి పారాలసిస్, తర్వాత నాకు వచ్చేసి అర్టికేరియా అని చెప్పేసి, అర్టికేరియా అంటారు. దా దాంతోపాటు వెయిట్ లాస్ కోసం వాడాను నేను ప్రొడక్ట్స్. వెయిట్ లాస్ కోసం వాడాను. నేను ఒకప్పుడు చాలా వెయిట్ ఉండేది నేను నిజంగా. అంటే ఇవన్నీ ఎవరిది ఐడి, మా ఐడీలు మేము వేసుకొని వర్క్ చేసుకుంటూ వెళ్ళాం. మా ఐడీలతోటి మేమే వర్క్ చేసుకుంటూ వెళ్ళాము. చేసిన తర్వాత అలా వాడు ఎవరి ఎవరి ప్రొడక్ట్స్ వాళ్ళు వాడుకుంటూ వెళ్ళాము. ఐడీలు ఎవరిది ఐడీలు వాళ్ళు వేసుకొని చేసాము. business చేసి ఇవాళ చూస్తే చక్కగా ఇగో చూడండి నా ఫోటో, ఇది ఒకప్పుడు ఫోటో, ఒకప్పుడు ఫోటో. ఈ రోజు నేను హ్యాపీగా, నేను ఎంత వెయిట్ లాస్ అయ్యానంటే నిజంగా అరవై తొమ్మిది కేజీలకు వచ్చానండి నేను. అరవై తొమ్మిది కేజీలకు వచ్చాను. ఒకప్పుడు ఎనభై ఐదు కేజీలు ఉండే వ్యక్తిని అరవై తొమ్మిది కేజీలకు వచ్చాను నేను ఈరోజు. సో ఇంత మంచి రిజల్ట్స్ ఉన్నాయండి ప్రొడక్ట్స్. అదేవిధంగా థైరాయిడ్ కోసం వాడి మా మా సిస్టర్ థైరాయిడ్ తగ్గింది. తర్వాత వాళ్ళందరూ ఐడీలు వేసుకొని వాళ్ళు పనిచేయడం వల్ల మా సిస్టర్ యాభై ఐదు వేలు వాళ్ళ టీంలో నాలుగు కార్లు తీసుకోవడం జరిగింది. నా తర్వాత వచ్చేసి మా మమ్మీకి ఐదు వేలు, మా డాడీకి పద్దెనిమిది వేలు, మా అన్నయ్యకు పదివేలు, ఇలా అందరినీ నేను ఇన్వాల్వ్ చేసి నా ఫ్యామిలీ మెంబర్స్ని ఇన్వాల్వ్ చేసి చేసినందుకు నేను లక్ష ముప్పై వేలు తీసుకుంటున్నాను. ఇలాగే ఇంకా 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 గోల్ పెట్టుకొని వర్క్ చేస్తున్నాను నేను. అందరినీ కూడా నా టీం, మన టీంని ఎలాబరేట్ చేయాలని చెప్పేసి దూర దూర ప్రాంతాలు, నా ఇంటిని మార్చుకున్నాను, నా చుట్టుపక్కల వాళ్ళని మార్చాను. నిజంగా చెప్తున్నాను, ఇక్కడికి వచ్చి ఈ బ్రాంచ్ ఆఫీస్కి వచ్చి కారులో యాభై వేల ప్రోడక్ట్ వేసుకొని వెళ్ళిపోయి నేను వర్క్ చేసేవాడిని. చేసి రీటైలింగ్ చేసేది, రీటైలింగ్ చేసి అమ్మేవాడిని. అమ్మిన తర్వాత మళ్ళీ వారానికి వచ్చి ఈ నుంచి మళ్ళీ యాభై వేల సామాన్ తీసుకొని వెళ్ళిపోయేది, మళ్ళీ రీటైల్ చేసేది. చేసి ఈరోజు చక్కగా ఎక్కడంటే అక్కడ బ్రాంచ్లు ఉన్నాయి మాకు. మోత్కూరు, భువనగిరి ఇవన్నీ బ్రాంచెస్ ఉన్నాయి. అక్కడి నుంచే business చేసుకుంటున్నాం. అవునా కాదా? అంటే కష్టకాలం నుంచి నిజంగా మా దగ్గరికి వచ్చేలాగా సిస్టమ్ మొత్తం మా దగ్గరికి వచ్చేసింది. ఆ విధంగా బిల్డ్ చేసుకుంటూ చక్కగా మరి నేను గోల్ చేసి గోల్ పెట్టుకొని వర్క్ చేస్తున్నాను. పది లక్షల ఇన్కమ్ తీసుకొని విఎంసిఎం మెంబర్ అవ్వాలని చెప్పేసి లాంగ్ టర్మ్ గోల్ పెట్టుకొని వర్క్ చేస్తున్నాను. రెండు లక్షల ఇన్కమ్ డిసెంబర్ నాటికి తీసుకోవాలని చెప్పేసి వర్క్ చేస్తున్నాను.
చక్కగా ఇవన్నీ చేసుకుంటూ నాలుగున్నర సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాను. నలభై ఐదు లక్షలు సంపాదించాను vestige
సూపర్.
చేశాను. అదేవిధంగా భువనగిరిలో ఒక కోటి రూపాయల ఇల్లు కట్టానండి.
వా
సో ఈ business నిజంగా ఎంత ఆర్థిక ధైర్యాన్ని ఇచ్చిందంటే, నిజంగా నాకు నా శాలరీ అరవై వేలు ఉన్నా కానీ నాకు వచ్చేసి బ్యాంకులో పే స్లిప్ పెట్టి అప్లై చేస్తే నాకు ఇరవై లక్షల లోన్ మాత్రమే ఇస్తానన్నాడు. వేరే నేను vestige పే స్లిప్లు తీసుకెళ్ళిపోయి నేను బ్యాంక్లో సబ్మిట్ చేశాను, అరవై లక్షల లోన్ ఇచ్చాను. హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకున్నాను. ఇంకొక నేను business ని ఎలాబరేట్ చేసుకొని కొంచెం వర్క్ చేసుకుంటూ వెళ్ళాను అనుకోండి, చక్కగా నా ఈఎంఐ అనేది ఈ రోజు నేను ఈఎంఐ పే చేస్తున్నానంటే vestige పే అవుతుంది, వేస్ట్ ఆఫ్ ఎక్స్పెండిచర్. అంతకుముందు నా శాలరీలోంచి ఒక ఐదు ఆరు వేలు ఖర్చు పెట్టేది, కానీ ఈ రోజు దీంట్లో కొనుక్కొని నలుగురికి చెప్పడం వల్ల నాకు ఈరోజు ఈఎంఐ కట్టే స్థాయి వచ్చింది. నలభై వేలు దాంట్లో ఈఎంఐ కట్టుకోగలుగుతున్నాను నేను. ఇల్లు ఈఎంఐ కట్టుకుంటున్నాను. అవన్నీ కూడా ఈ రోజు ఇల్లు కట్టిన తర్వాత ఇవన్నీ కూడా చేసిన తర్వాత అప్పులు చాలా అవుతాయి, కానీ సునాయాసంగా నేను కట్టగలుగుతున్నాను. లక్ష నలభై వేలు కట్టగలుగుతున్నాను అంటే vestige ఇన్కమ్ ఉంది కాబట్టి కట్టగలుగుతున్నాను. ఇక్కడ ఉన్నటువంటి యూత్ ఎవరైతే ఉన్నారో ఇప్పటికి కూడా సమయం మించిపోలేదు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మీకోసం vestige తలుపులు తెరిచి ఉంది, రెడీగా ఉంది. సమయం ఒక ఒక వాక్యం చెప్పాడు, ఎవరికి? గురువు శిష్యునికి ఒకటి చెప్పాడు. శిష్యుడికి శిష్యునికి డౌట్ వచ్చేసి ఏమన్నాడంటే, గురువా, పడుకున్నవాడు లేచి పరిగెత్తాలి, నిలబడి నడిచేవాడు పరిగెత్తాలి, అయితే ఏం చేయాలి అని చెప్పేసి అని అడుగుతాడు. అడిగితే ఏమంటాడంటే దానికి ఒక వర్డ్ చెప్తాడు. ఆ వర్డ్ ఏంటో తెలుసా? సమయం మించిపోతుంది. సమయం మించిపోతుంది అంటే పడుకున్నవాడు ఏం చేస్తాడు, టైం అయిపోతుంది అనగానే లేచి తొందర తొందర ఆఫీస్కి వెళ్ళాలి, తొందర తొందర లేచి పడుకు వెళ్ళిపోతాడు, అవునా? నడుస్తూ నిలబడ్డ వ్యక్తి కూడా టైం అయిపోతుంది వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలని చెప్పేసి, అవునా? ఈ వర్డ్ అనమాట. ఇప్పటికి కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన వర్డ్ ఏంటంటే సమయం మించిపోయింది, మనం ఆగకూడదు, ఇక ఆగకూడదు. ఎట్లా ఆకలి అయితే అన్నం ఎట్లా పెట్టుకొని తింటాము, గబగబా తింటాం, అవునా కదా? ఇప్పుడు ఇక్కడ కూడా హంగర్స్ ఏంటిది, మనము దేనికి హంగర్స్?
డబ్బులు, ఆరోగ్యం, ఆరోగ్యం.
డబ్బుల కోసం, అవునా కదా? డబ్బుల కోసం హంగ్రీ ఉందా, ఆకలి ఉందా?
ఎస్.
ఆ ఆకలి తీర్చుకోవడానికి ఏకైక అవకాశం అది vestige అండి. vestige. ఆ అవకాశాన్ని మీరు తీసుకొని రెండు చేతుల వర్క్ చేసి రీటైలింగ్ చేయండి. మంచి అద్భుతమైనటువంటి business అనేది. ఈ business ని మనస వాచ కర్మ పెట్టి నమ్మండి. ఫస్ట్ business ని నమ్మండి. నమ్మితే ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాం. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది మనకి. ప్రతి ఒక్కరు కూడా. మీకు ఏం అర్థం అవ్వట్లేదు అంటే నేను ఒకటి చెప్తా, చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. జస్ట్ మిమ్మల్ని ఎవరైతే జాయిన్ చేస్తారో వాళ్ళని చేయి పట్టుకోండి, అంతే, ఏమి చేయొద్దు. మిమ్మల్ని జాయిన్ చేసిన వ్యక్తిని చేయి పట్టుకోండి. ఇక్కడ నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. తాతయ్య ఉన్నాడు, మనవడు ఉన్నాడు.
వెళ్తా ఉన్నాడు. ఇక్కడి నుంచి వేరే ఊరికి వెళ్తున్నారు. మధ్యలో ఒక అడవి వచ్చేసింది. అడవి వచ్చేసింది, చీకటిగా ఉంది. ఆ చీకటి అయిపోయింది. అడవి రాగానే ఏం చేస్తాడు అక్కడ అడవిలోకి వెళ్తా వెళ్ళాలి, అడవిలో నుంచి వెళ్ళాలి వాళ్ళు. వెళ్తురు లేదు, వెళ్తురు లేదు. తాతయ్య కళ్ళు కనబడవు, తాతయ్య కళ్ళు కనపడవు. దారి చూపించేది మనోడే. ఏం చేస్తాడు?
చేయబట్టుకుంటా.
చేయి పట్టుకొని నడిపిస్తున్నాడు. తాతయ్య నాకేం అర్థం అవ్వట్లేదు, నాకు ఇక్కడ ఎలా వెళ్ళాలో అర్థమైతలేదు, ఏం అర్థమైతలేదు అని అంటే తాతయ్య ఒకటే చెప్తాడు. ఏమంటాడు? మొత్తం ముందుకు చూడు అని అంటాడు. ఏం కనబడుతుంది అంటే చీకటిగా ఉంది అని అంటాడు. చిమ్మ చీకటిగా ఉంది అని అంటాడు. పక్కకు చూడు ఏమనుందా అంటే చిమ్మ చీకటిగా ఉందని అంటాడు. నా చెయ్యి పట్టుకున్నావు కదా నువ్వు, అలాగే పట్టుకో నా చెయ్యి, ఇటు సైడ్ చూడు అని అంటాడు. వెనకకి చూడు అని అంటాడు. ఎలా ఉంది అని అంటే చిమ్మ చీకటిగా ఉందని అంటాడు. కిందికి వంగి నీ కాళ్ళ వైపు చూడు అని అంటాడు. కాళ్ళ వైపు చూసి కనబడుతున్నాయా కాళ్ళు అంటే ఆ కనబడుతున్నాయి అంటాడు. కాలు కనబడుతుంది కదా, కాలు లేపు ఒకసారి అని అంటాడు. కాలు లేపి ముందుకు అడుగు ముందుకు వెయ్యి అని అంటాడు. అక్కడ కనబడుతుందా నీకు? కనబడుతుంది. మళ్ళీ అక్కడి నుంచి వెనక కాలు లేపేసి మళ్ళీ ఇంకో కాలు ముందుకు వెయ్యి, కనబడుతుందా అంటే కనబడుతుంది. అడుగుల్ని చూసుకుంటూ నడువు అంతే, నీ గమ్యానికి చేరుకుంటావు అని చెప్పేసి చెప్పిండు. గమ్యానికి చేరుకున్నారు, గమ్యానికి చేరుకున్నారు. vestige లో కూడా ఏమీ అర్థం కాదు, ఏమీ అర్థం కాదు. జస్ట్ మనం ఏదైతే చేస్తున్నామో ఉన్న స్థానం నుంచి ఆలోచించుకుంటూ మనం దా ఆ సర్కిల్లోనే ఉండుకుంటూ అప్లైనర్ ఏది చెప్తే అది చేసుకుంటూ వెళ్ళాలి. సక్సెస్ అక్కడే ఉంటుంది. ఓకేనా? కష్టపడి ఈ రోజు మనం కష్టపడితేనే, ఒకప్పుడు నేను ప్రొడక్ట్స్ రీటైలింగ్ చేశాను, రీటైలింగ్ చేశాను, ఇప్పటికి కూడా రీటైలింగ్ చేస్తున్నాను. ఒక ప్రజెంటేటర్గా ఎదిగాను, నలుగురికి చెప్పే స్థాయిలోకి వచ్చాను. నెక్స్ట్ నా టీం వాళ్ళు కూడా నా స్థాయిలోకి వస్తారు, వాళ్ళు నేను పైకి వెళ్ళిపోతూ ఉంటాను. అవునా కదా? మీరు కూడా నెక్స్ట్ మీ కింద వేరే వాళ్ళు రీటైలింగ్ చేయడానికి ఫైవ్ పర్సెంటర్లు ఎయిట్ పర్సెంట్ అందరు వస్తుంటారు, కొత్త వాళ్ళు వస్తుంటారు, మన స్థాయి పెరుగుతుంటుంది. ఖచ్చితంగా ఏం కావాలి, మన స్థాయి ఏదో ఒక రోజుకైతే ఖచ్చితంగా పెరుగుతుంది. ఏం దేని మీద నమ్మకం పెట్టాలి? దేని మీద నమ్మకం పెట్టాలి?
vestige మీద.
vestige మీద, vestige సిస్టమ్ మీద. అవునా? vestige పెడదామా? Yes, super. మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు స్పెషల్గా ధన్యవాదాలు. మరి.
సో విన్నారు కదండి. సో ఒక government job చేస్తూ కూడా మన vestige business అనేది ఎంత సక్సెస్ఫుల్గా ఉంది కాబట్టి గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా మన vestige business ని చేస్తున్నారండి. అండ్ ఎంతో సక్సెస్ఫుల్గా వాళ్ళు వాళ్ళ లైఫ్ని లీడ్ చేస్తున్నారు. సో ఎవరైతే vestige business చేయాలనుకుంటారో ఇక్కడ కనబడుతున్న మొబైల్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, మేము ఫుల్ డీటెయిల్స్ చెప్తాము ఎలా చేయాలి ఏంటి అనేది. అండ్ మరికొన్ని వీడియోస్తో మళ్ళీ మేము ముందుకు వస్తానండి. మీరు మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Wish you wealth.